జై కావ్య, జై కావ్య, జై కావ్య, జై కావ్య, జై కావ్య, జై కావ్య.
మీ సైడ్ వస్తే వాళ్ళు తీసుకుంటారు. వాళ్ళు అడ్డం ఉంటే మనం తీద్దాం. సైడ్ రండి.
ఈ రోజున ఉగాది పర్వదినం. ఈ రోజున సర్వాయపాలెంలో మనం జరుపుకుంటున్నాం. ఈ రోజున ఉగాది నాడు ఒక మంచి నాయకుడు, నిరంతరం కూడా ప్రజాసేవలో నిమగ్నమైన వ్యక్తి, ప్రజలకి సేవ చేయాలనే తపన ఉన్నటువంటి వ్యక్తి, నిరంతరం కూడా ప్రజల కోసం పరితపించేటువంటి వ్యక్తి గుడిపల్లి నారయ్య గారు ఈ రోజున వైసీపీని వీడి తెలుగుదేశంలో చేరినందుకు, ముఖ్యంగా ఉగాది పర్వదినం నాడు తెలుగుదేశంలో చేరినందుకు, జనరల్గా మనం కొత్త సంవత్సరం మొదటి రోజు శుభకార్యం జరిగితే అంతా సంవత్సరం అంతా ఆనందంగా ఉందంటారు. ఈరోజు ఆయన ఈ రోజున నా అంబుల పొదలో ఒక అస్త్రం, ఒక బ్రహ్మాస్త్రం లాగా వచ్చి చేరాడు.
ఆనిమడుగు రూరల్ మండలం ఉన్నటువంటి గౌడ కులస్తులందరికీ పెద్దగా ఎంతో మంది కుటుంబాలకి సహాయం చేసిన వ్యక్తిగా, సర్వాయిపాలెం గ్రామానికి 10 సంవత్సరాల పాటు సర్పంచ్గా సేవలు చేసిన వ్యక్తిగా ఈ రోజున తెలుగుదేశంలో చేరటం, అది ముఖ్యంగా ఉగాది నాడు చేరటం అంటే నాకు ఈ రోజు అనిపిస్తుంది ఇంకా రేపు నుంచి రోజుకొకరు పార్టీలో చేరతానే ఉంటారు.